ఆంధ్రప్రదేశ్లో సీ ప్లేన్ మొదలైంది. ఒక రకంగా చెప్పాలి అంటే దేశంలోనూ సీ ప్లేన్ శకం మొదలైంది అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే
It is a boom for tourism. Future is only for tourism. It will create employment, wealth and excitement and also new experiences for people. So I wanted to focus not only seaplane, we are giving industrial status for tourism. That is where I want to work in a big way in creating employment.
మొట్టమొదటిసారి సీ ప్లేన్ మన ఏపీలో మొదలైంది. ఆల్రెడీ ట్రయల్ రన్ కూడా పూర్తయింది. ఈ ట్రయల్ రన్కి స్వయాన సీఎం గారే కూడా ట్రయల్ రన్కి వెళ్ళారు. సీ ప్లేన్ అంటే ముందు ఈ ప్లేన్ నీటిపైనే ల్యాండ్ అవుద్ది, నీటి నుండే టేకప్ అవుద్ది. అలాగే ఇది మనకి విజయవాడ నుంచి శ్రీశైలం వరకు ట్రయల్ రన్ కూడా జరిగింది. ట్రయల్ రన్కి స్వయాన మన ముఖ్యమంత్రి సీఎం గారే వెళ్ళారు. అసలు ఈ సీ ప్లేన్ వల్ల మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి, ఇప్పుడు ఈ సీ ప్లేన్ ఏర్పాటు చేయడానికి గల కారణాలు ఏంటి, ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఇప్పుడు ఈ సీ ప్లేన్కి సంబంధించి ఇది ఒక పర్యాటకులను ఆకర్షించే ఒక ప్రాజెక్టుగానే చూడాలా, లేదంటే రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమంగా కూడా దీన్ని చూడవచ్చా అని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఏంటంటే మన రాష్ట్రం పురోగతి సాధించాలి అంటే మనకు ఇప్పుడు ఇన్కమ్ ఎక్కువ పెరగాలి, ఎక్కువ కంపెనీలు రావాలి, ఎక్కువ జనాలు రావాలి. ఈ విధంగా జనాలు ఎక్కువ రావడం వల్ల ఆటోమేటిక్గా వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందుతాయి. గవర్నమెంట్కి ట్యాక్సెస్ రూపంలో ఇన్కమ్ పెరుగుద్ది, పరిశ్రమలు కూడా వస్తాయి, తద్వారా రాష్ట్రానికి ఆదాయం కూడా వస్తుంది. అలాగే టూరిజం కూడా అభివృద్ధి చెందుతుంది. ప్రస్తుతానికి నెంబర్ 1 ప్లేస్లో ఉత్తరప్రదేశ్, నెంబర్ 2 ప్లేస్లో తమిళనాడు, ఇప్పుడు నెంబర్ 3 ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి టూరిజం పరంగా చూస్తే. ఒకటి తిరుపతి, 2 వైజాగ్ ఆర్కే బీచ్, ఈ రెండింటి కారణంగా మన థర్డ్ ప్లేస్లో ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈ ఇనిషియేటివ్తో మొత్తం 10 ప్లేసులను ఇప్పుడు మన ఏపీ గవర్నమెంట్ స్ట్రాటజికల్గా అమలు చేస్తుంది. ఇప్పటి వరకు కేవలం 2 ప్లేసుల వల్లే మనం థర్డ్ ప్లేస్లో ఉన్నాం. అలాంటిది ఇప్పుడు 10 ప్లేసులు యాడ్ అవుతే మనం ఫస్ట్ ప్లేస్కి వచ్చే అవకాశం 100కి 100% కూడా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ సీ ప్లేన్ ప్రకాశం బ్యారేజ్ నుంచి శ్రీశైలానికి ఒకటి, ప్రకాశం బ్యారేజ్ నుంచి శ్రీశైలానికి, తరువాత తిరుపతి, కోనసీమ, రుషికొండ, కాకినాడ, లంబసింగు, అరకు, ఈ విధంగా 10 ప్లేసెస్ మొత్తం. ఈ 10 ప్లేసెస్ని కలిపి ఈ సీ ప్లేన్ పర్యాటకుల్ని ఆకర్షించే విధంగా తయారు కాబోతుంది. దీనివల్ల ఏంటంటే ఈ పర్యాటకులకి, అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి వచ్చే పర్యాటకులకి ఈ 10 ప్లేసెస్ని విజిట్ చేయడానికి పట్టే టైం తగ్గుతుంది. తరువాత ఏంటంటే ఈ సీ ప్లేన్కి పెద్దగా రేటు కూడా పెద్దగా లేదు. సుమారుగా విజయవాడ నుంచి శ్రీశైలానికి 2500 ఎంతో పడుతుందని చెప్తున్నారు. తర్వాత ఇది రాను రాను క్రౌడ్ పెరిగే కొద్దీ సర్వీసెస్ పెరుగుతాయి, తద్వారా రేట్లు కూడా తగ్గే అవకాశం ఇంకా ఉంది. ఇంతకు ముందు రోజుల్లో ఏంటంటే ట్రైన్ జర్నీ 8 గంటలు 10 గంటల దాకా కూడా పట్టేసేది. ఇప్పుడు అంత టైము, డబ్బు సంపాదన పెరిగిపోయిన తర్వాత అంత టైం వేస్ట్ చేయడానికి ఎవరు సిద్ధంగా ఉండట్లేదు. కాబట్టి మనీ ఖర్చు పెట్టన్నా టైం సేవ్ చేసుకునే ప్రయత్నం ఎక్కువ చేస్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పాలనుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ పాయింట్ బేస్ చేసుకునే. ఇక్కడ టైం ముఖ్యమా డబ్బు ముఖ్యమా అంటే ఒక్కసారి మీరే ఆలోచించండి. టైం ముఖ్యమా డబ్బు ముఖ్యమా? వాళ్ళు చేసే పనిని, వాళ్ళు సంపాదించే సంపాదన, వాళ్ళు చేసే వృత్తి, వీటిని బట్టి ఆధారపడి ఉంటుంది. టైమే ముఖ్యం. అంటే డబ్బును మనం సంపాదించవచ్చు, టైంను మనం సంపాదించలేము. వృధా చేసుకుంటే అయిపోద్ది టైం. కానీ డబ్బు అలా కాదు, ఈరోజు ఖర్చు పెట్టచ్చు, రేపు సంపాదించుకోవచ్చు. సీ ప్లేన్ గురించి ఎంత గట్టిగా చెప్తున్నావు, దానివల్ల రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందద్ది అని ఎవరైనా అడగచ్చు. ఈ ఒక్క ప్రాజెక్టు వల్లే రాష్ట్రం అభివృద్ధి చెందదు, కానీ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ఇది కూడా ఒక కారణం అవుద్ది అని చెప్పచ్చు. దీనివల్ల పర్యాటకులు పెరుగుతారు, జనాలు వస్తారు. జనాలు రావడం వల్ల అక్కడ వ్యాపారాలు పెరుగుతాయి. ఈ వ్యాపారాలు పెరగడం వల్ల వాళ్ళు కట్టే పన్నుల వల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. ఈ ప్రభుత్వానికి ఆదాయం పెరగడం వల్ల పేదవారికి, మధ్యతరగతి వారికి పథకాల రూపంలోని లేదంటే సబ్సిడీల రూపంలోని కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం దొరుకుతుంది. అలాగే పరిశ్రమలు కూడా పెరుగుతాయి. పరిశ్రమలు ఎందుకు పెరుగుతాయి అంటే ఇప్పుడే చెప్పుకున్నాం మనం సమయం గురించి, సమయం యొక్క విలువ గురించి ఇప్పుడే చెప్పుకున్నాం. ఇప్పుడు ఒక పారిశ్రామికవేత్త ఉన్నాడంటే వాళ్ళు ఆలోచించేది ఏంటంటే సమయం సేవ్ అవ్వాలి. వాళ్ళకి డబ్బుతో పని లేదు, డబ్బు కాదు వాళ్ళకి, డబ్బు బోర్డు సంపాదించరా, కానీ సమయం కావాలా. సమయాన్ని ఎక్స్ట్రా తెచ్చుకోలేరు కాబట్టి సమయం దుర్వినియోగం అవ్వకుండా ఉండాలి. మనం ఎక్కడో 100 కిలోమీటర్ల అవతల మీరు పరిశ్రమ పెట్టుకోండి, అక్కడ పొలం అది ఉత్తినే ఇస్తామన్నా వాళ్ళు పెట్టరు, ఉత్తినే ఇచ్చినా పెట్టరు. ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ సౌలభ్యం కూడా ఉండాలి. ఆ ట్రాన్స్పోర్ట్ సౌలభ్యానికి గంటల గంటల టైం పట్టేస్తుంది అనుకో, వాడు వెళ్ళి అక్కడ విజిట్ చేసి రావడానికే 3 గంటల టైం పడుతుందంటే ఈడు అక్కడ ఎంత సమయం వృధా అయిపోతుందో, ఈ సమయంలో నేను ఎంత సంపాదించగలను అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తారు. కాబట్టి సమయం కూడా ప్రధానంగా మనం చర్చించుకోవడానికి గల కారణం ఏంటంటే ఇదే. ఈ సీ ప్లేన్ గురించి, సీ ప్లేన్ డెవలప్ అయితే ఉపయోగాల గురించి మనం చెప్పుకోవడానికి ప్రధాన కారణం కూడా ఇదే. ఈ విధంగా పరిశ్రమలు వచ్చాయనుకో ప్రజలకి, యువతకి ఉపాధి దొరుకుద్ది, చేతి నిండా పని ఉంటుంది, నెలకోసారి శాలరీ వస్తుంది. అప్పుడు సంవత్సరానికి ఒకసారి అకౌంట్లో వేసే డబ్బుల గురించి మనం ఆశపడం, మనకు అంత తీసుకునే టైం కూడా మనకు ఉండదు. అంటే నెల నెల మనం బోల్డు డబ్బులు సంపాదించుకుంటున్నాం పని చేసుకుని, అప్పుడు సంవత్సరానికి ఒకసారి వచ్చే ఉచిత పథకాలకి మనం ఆశపడకుండా ఉంటాం. అలా అని చెప్పి ఇచ్చే పథకాలకి నేను వ్యతిరేకం కాదు, ఇవ్వచ్చు, మంచిదే పథకాలు. సరే, పాయింట్కి వచ్చేద్దాం. సీ ప్లేన్ గురించి ఎంత గట్టిగా చెప్తున్నావు, దానివల్ల రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందద్ది అని ఎవరైనా అడగచ్చు. ఈ ఒక్క ప్రాజెక్టు వల్లే రాష్ట్రం అభివృద్ధి చెందదు, కానీ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ఇది కూడా ఒక కారణం అవుద్ది అని చెప్పచ్చు. ఏంటంటే దీనివల్ల పర్యాటకులు పెరుగుతారు, జనాలు వస్తారు, జనాలు రావడం వల్ల అక్కడ వ్యాపారాలు పెరుగుతాయి. ఈ వ్యాపారాలు పెరగడం వల్ల వాళ్ళు కట్టే పన్నుల వల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. ఈ ప్రభుత్వానికి ఆదాయం పెరగడం వల్ల పేదవారికి, మధ్యతరగతి వారికి పథకాల రూపంలోని లేదంటే సబ్సిడీల రూపంలోని కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం దొరుకుతుంది. అలాగే పరిశ్రమలు కూడా పెరుగుతాయి. పరిశ్రమలు ఎందుకు పెరుగుతాయి అంటే ఇప్పుడే చెప్పుకున్నాం మనం సమయం గురించి, సమయం యొక్క విలువ గురించి ఇప్పుడే చెప్పుకున్నాం. ఇప్పుడు ఒక పారిశ్రామికవేత్త ఉన్నాడంటే వాళ్ళు ఆలోచించేది ఏంటంటే సమయం సేవ్ అవ్వాలి వాళ్ళకి, డబ్బుతో పని లేదు, డబ్బు కాదు వాళ్ళకి, డబ్బు బోర్డు సంపాదించినారు, కానీ సమయం కావాలా, సమయాన్ని ఎక్స్ట్రా తెచ్చుకోలేరు కాబట్టి సమయం దుర్వినియోగం అవ్వకుండా ఉండాలి. మనం ఎక్కడో 100 కిలోమీటర్ల అవతల మీరు పరిశ్రమ పెట్టుకోండి, అక్కడ పొలం అది ఉత్తినే ఇస్తామన్నా వాళ్ళు పెట్టరు, ఉత్తినే ఇచ్చినా పెట్టరు. ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ సౌలభ్యం కూడా ఉండాలి. ఆ ట్రాన్స్పోర్ట్ సౌలభ్యానికి గంటల గంటల టైం పట్టేస్తుంది అనుకో, వాడు వెళ్ళి అక్కడ విజిట్ చేసి రావడానికే 3 గంటల టైం పడుతుందంటే ఈడు అక్కడ ఎంత సమయం వృధా అయిపోతుందో, ఈ సమయంలో నేను ఎంత సంపాదించగలను అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తారు. కాబట్టి సమయం కూడా ప్రధానంగా మనం చర్చించుకోవడానికి గల కారణం ఏంటంటే ఇదే. ఈ సీ ప్లేన్ గురించి, సీ ప్లేన్ డెవలప్ అయితే ఉపయోగాల గురించి మనం చెప్పుకోవడానికి ప్రధాన కారణం కూడా ఇదే. ఈ విధంగా పరిశ్రమలు వచ్చాయనుకో ప్రజలకి, యువతకి ఉపాధి దొరుకుద్ది, చేతి నిండా పని ఉంటుంది, నెలకోసారి శాలరీ వస్తుంది. అప్పుడు సంవత్సరానికి ఒకసారి అకౌంట్లో వేసే డబ్బుల గురించి మనం ఆశపడం, మనకు అంత తీసుకునే టైం కూడా మనకు ఉండదు. అంటే నెల నెల మనం బోల్డు డబ్బులు సంపాదించుకుంటున్నాం పని చేసుకుని, అప్పుడు సంవత్సరానికి ఒకసారి వచ్చే ఉచిత పథకాలకి మనం ఆశపడకుండా ఉంటాం. అలా అని చెప్పి పథకాలకి నేను వ్యతిరేకం కాదు. పథకాలు ఎప్పుడు ఇవ్వగలవండి? పథకాలు ఇవ్వచ్చు. ఎప్పుడు?
అక్కడ డబ్బు ఉన్నప్పుడు తెచ్చి పథకాలకు ఇవ్వచ్చు. అక్కడ లేనప్పుడు అప్పులు చేసో తాకట్లో తనఖాలు పెట్టో తెచ్చి ఇవ్వడం సమంజసం కాదు అని మా మనవి. రాష్ట్రమైనా కుటుంబమైనా ఒకటేనండి. కుటుంబంలో పెద్ద ఉంటాడు. మన రాష్ట్రంలో సీఎం ఎలా ఉన్నాడో మనకి అలా కుటుంబానికి కూడా పెద్ద ఉంటాడు. అలాగే ఆ కుటుంబంలో ఉన్న పెద్ద జేబీలో ఉన్న డబ్బులు తీసి ఇంటికి బిర్యానీ ప్యాకెట్లు, లేదంటే చెల్లికి మేకప్ కిట్లు, లేదంటే నాన్నకి చుట్టల ప్యాకెట్లు తెచ్చి ఇచ్చేస్తాడు. బాగానే ఉంది, వీళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు, ఇది కూడా ఇంకా బాగుంది. కానీ ఆ డబ్బులు అయిపోతే అప్పుడు ఏం చేస్తాడు? అప్పులు తెచ్చి అదే పని చేస్తాడు. ఈ ఎంజాయ్ చేసేవాడికి తెలియదు ఇక్కడ అప్పుల సంగతి. అది తెలుసుకోవాలా మనం. తెచ్చి ఇచ్చేస్తున్నాడు అంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నాడో అది తెలుసుకోవాలి మనం ఎంజాయ్ చేసేవాళ్ళు. అలాగే రాష్ట్రమైనా అంతే. ఇప్పుడు మన అకౌంట్లో డబ్బులు వేసేస్తున్నాడో సీఎం అంటే అవును వేసేస్తున్నాడు, ఎలాగొస్తుంది మనకు రాష్ట్రానికి వచ్చి ఇన్కమ్ ఎంత, మనకి ఎలా అకౌంట్లో వేసేస్తుంటే ఎక్కడి నుంచి తెచ్చేస్తున్నాడు, ఇది కూడా మనం ఆలోచించుకోవాలి కదా. లేదంటే ఒకేసారి కుటుంబమైనా రాష్ట్రమైనా బొక్కలో పడిపోద్ది, పడిపోద్దా లేదా? అందుకనే సంపదను ముందు క్రియేట్ చేయగలగాలి, ఆడు గొప్పోడు. అక్కడ ఉన్నదాన్ని తెచ్చి ఖర్చు పెట్టేసినోడు గొప్పోడా, లేదంటే అక్కడ సంపదను పెంచేవాడు గొప్పోడా? కొంతమంది సంపద సృష్టించగలగాల, కొంతమంది అక్కడ ఉన్న సంపద తెచ్చి పంచాలి. కాబట్టి మనకు ఆ సంపద సృష్టించగలిగేవాడు కావాలా, అక్కడ ఉన్న సంపదను తెచ్చి పంచేవాడు కావాలా. సరే, ఫైనల్గా ఈ సీ ప్లేన్ ప్రాజెక్టు వల్ల మనకు మన రాష్ట్రానికి ఉపయోగాలు మనం చర్చించుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.